om shanti. ఈరోజు ఫిబ్రవరి పదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు ఆత్మాభిమానులుగా అయ్యేటటువంటి అభ్యాసం చేసినట్లయితే దైవీ గుణాలు వస్తూ ఉంటాయి. క్రిమినల్ ఆలోచనలు అంటే అపవిత్రమైనటువంటి ఆలోచనలు సమాప్తి అయిపోతాయి. అపారమైన సంతోషం కూడా ఉంటుంది. ప్రశ్న: తమ నడవడికను సరిచేసుకునేందుకు లేక అపారమైన సంతోషంలో ఉండేందుకు ఏ విషయాన్ని సదా స్మృతిలో ఉంచుకోవాలి? సమాధానం: మేము దైవీ స్వరాజ్య స్థాపన చేస్తున్నాము. మృత్యులోకాన్ని వదిలేసి వెళ్ళి అమరలోకంలోకి వెళ్తున్నాము అనేది సదా స్మృతిలో ఉండాలి. దీని ద్వారా చాలా సంతోషంగా ఉంటారు. నడవడిక కూడా బాగవుతూ ఉంటుంది. ఎందుకంటే అమరలోకమైనటువంటి నూతన ప్రపంచంలోకి వెళ్ళేందుకు దైవీ గుణాలు తప్పకుండా అవసరం. స్వరాజ్యం కొరకు చాలామందికి కళ్యాణం కూడా చేయాల్సి ఉంటుంది. అందరికీ మార్గాన్ని తెలియజేయాల్సి ఉంటుంది అంటారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం మొదటి పాయింట్, చాలామందికి కళ్యాణం చేసేందుకు తమ మాటలను అత్యంత మధురంగా చేసుకోవాలి. మధురమైన భాషతో సర్వీస్ చేయాలి. సహనశీలురుగా అవ్వాలి. రెండవ పాయింట్, కర్మల గుహ్యగతిని అర్థం చేసుకొని వికారాలపైన విజయం పొందాలి. జగజ్జీతులుగా అంటే జగజ్జీత్ దేవతలుగా తయారు కావాలి. ఆత్మ అభిమానులుగా అయి వికారి దృష్టిని నిర్వికారి దృష్టిగా మార్చుకోవాలి. ఈరోజు వరదానం, శ్రేష్ఠ కర్మల ద్వారా దివ్య గుణాలనేటటువంటి ప్రభువు ప్రసాదాన్ని అందరికీ పంచేవారు ఫరిస్తా నుంచి దేవత భవ.
వరదానం యొక్క వివరణ. వర్తమాన సమయంలో అజ్ఞాని ఆత్మలు కానీ బ్రాహ్మణ ఆత్మలు కానీ ఇరువురికి గుణదానం అనేది చేయాల్సిన అవసరం ఉంది. కనుక ఇప్పుడు ఈ విధిని స్వయంలో లేక బ్రాహ్మణ పరివారంలో తీవ్రంగా చేయండి. ఈ దివ్య గుణాలు అన్నింటికంటే శ్రేష్టమైన ప్రభు ప్రసాదం. ఈ ప్రసాదాన్ని బాగా పంచండి. ఎలాగైతే స్నేహానికి గుర్తుగా ఒకరికొకరు టోలీని తినిపించుకుంటారో అలా దివ్య గుణాలు అనేటటువంటి టోలీని తినిపిస్తే ఈ విధి ద్వారా ఫరిస్తా నుంచి దేవతలుగా అయ్యేటటువంటి లక్ష్యం సహజంగా అందరిలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది అంటున్నారు బాబా. స్లోగన్: యోగం అనే కవచాన్ని ధరించి ఉంటే మాయారూపీ శత్రువు దాడి చెయ్యదు. మంచిది. ఓం శాంతి.